Hello guys, welcome back to enjoy the natureyoutubechannel. First time ఈ వీడియో చూస్తున్నట్టయితే పార్ట్ వన్ వీడియో ఆల్రెడీ ఛానల్లో ఉంది. పార్ట్ వన్ వీడియో చూసి ఈ పార్ట్ టూ వీడియో కూడా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. పార్ట్ వన్ వీడియోలో లొకేషను ఎక్కడ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చాము. సో దయచేసి ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి. Thank you.
చలో గాయ్స్, మన సబ్స్క్రైబ్ అయితే అడగంగానే బైక్ అయితే ఇచ్చాడు. సో ఒక రౌండ్ అయితే వేసొద్దాం. ఎవరైనా కానీ బండిలో మనకి బండి nature అన్ని మిక్స్ అయిపోయినాయి ఇక్కడ. కొడదాం ఒక రౌండ్ ఎట్టయితే అట్టాయా.
నువ్వు చాలా ఎక్కువ సీరియస్ ఉన్నావు వాడికి.
ఇవ్వచ్చు, పర్లేదు.
బండి nature అన్ని మిక్స్ అయిపోయినాయి ఇక్కడ. కొడదాం ఒక రౌండ్ ఎట్టయితే అట్టాయా. దబిడి దిబిడే. నమస్తే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి, ఒక చిన్న పిల్లోడిని ఇద్దరు దాకా పులి సింహం అని మాట్లాడినాం కానీ ఎడైతే చిన్న పిల్లోడు అయిపోయినాడు. హలో గాయ్ బాబు, ఏం పేరు నీ పేరు? అరే రే రే రే, ఇంత చిన్న పిల్లోడు నేను ఆడ.
వాటర్ ఫాల్ సిటీకి మీకు స్వాగతం.
అది గాయస్ మన న్యూ సబ్స్క్రైబరు వచ్చేసాడు, ఇక్కడే దొరికాడు మధ్యన. సో లోకల్గా ఇక్కడ. సో బాగుంది కదా ఫీలింగు.
చాలా బాగుంది.
మనమే చెప్పి మరీ చేపించుకున్నాము న్యూ సబ్స్క్రైబరు మన ఛానల్కి. సో ఇక్కడే లోకల్లో ఉంటాడంట, సొరకాయలపేట అంట అతనిది. సో అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, వారానికి లేదా ఇట్లా నెలకి అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. సో తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి, ప్లేస్ అయితే బాగుందని మేమైతే సజెస్ట్ చేస్తున్నాం గైస్, బాగుంది.
అదే
చలో గాయస్, వాటర్ ఫాల్ అయితే ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంది. కలలో రాజకుమారి ఓం నమః. గాయస్ మీకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. గాయస్ మనకు వాటర్ ఫాల్ లో nature లో ఎంత ఎంజాయ్మెంట్ ఉందో మీరు కూడా అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి గాయస్. బాగుందా?
మా వాడికి నచ్చింది. పై నుంచి ఇక్కడ చూపిస్తాను, కనిపెట్టి చూపిస్తాను. కానీ చూడండి అసలు ఒకసారి బాగుందా? బాహుబలి
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
బాహుబలి
సార్ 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 ఏంటి సార్?
హేసర హేసర రుద్రస్త.
ఇట్లా ఉండరా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
కాదు మీరు చూసి వచ్చి ఎంజాయ్ చేయండి. మీరు కూడా వచ్చి ఈ లొకేషన్ కి ఎంజాయ్ చేయండి. మంచిగా వాటర్ ఫాల్ అయితే ఫుల్ ఉంది. మేము రాము, నువ్వేరా? మా పర్సన్ పైన ఉన్నారు, రావట్లేదు. మా దోస్తు వాటర్ అంటే భయం అంట, అందుకని నేనే మునుగుతానని ఎంజాయ్ చేస్తాను. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వాటర్ ఫాల్కి మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి.
ఎంజాయ్ చేయండి, nature ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
ఫుల్గా నానిపోయినాం గాయస్, జారిపోతుంది మొత్తము. గాయస్ మీరైతే చూసుకోవచ్చు, వాటర్ ఫాల్ అయితే భలే ఉంది.
Bye bye guys, ఈరోజు అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. Okay friends, enjoy the nature. Bye.
అడవి రాముడా దొంగ
రండి రండిరా.
రాముడా? అడవి రాముడా దొంగ రాముడా అంటే
గాయస్ టైం అయితే అయిపోయింది గాయస్. మన అంతే ఎందుకన్నా టైం అయిపోలేదు కదా, మనం ఇంకా టెంట్ వేయాలి అవన్నీ వేయాలి కదా. పల్లం
మళ్ళా లోపల వాడి.
కదా, ఇయ్యాలంటే చాలా ఇష్టం నాకు. పడిపోయిందంటే అయిపోయింది నా పని. ఎప్పుడో చిన్నప్పుడు ఊగాము ఇట్లాంటి ఉయ్యాలతో, చెట్టు కింద ఉయ్యాలు వేసుకొని ఊగేటోళ్ళము. కానీ ఇప్పుడు మళ్ళీ ఊగుతున్నాము. ఫీలింగ్ మాత్రం చాలా బాగుందబ్బా. గాయస్ చూడొచ్చు, ఇక్కడ వానర సైన్యం అయితే వచ్చేసింది. గాయస్ చూడొచ్చు, వీటి కోసమే మేము కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాము. చూడొచ్చు, ఇవి మన దగ్గరకు వచ్చేసాయి. కావాలా? ఇదిగో అమ్మా, thank you.
Okay bye.
ఎన్ని వచ్చేసాయి కదా అసలు, అన్నీ దీనికే కావాలంట చూడండి గాయస్. ఇంకా చాలా ఉన్నాయి పాపం, చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. దీనికి ఇవ్వలేదు అసలు, ఇది పాపం అక్కడే ఉంది, దీనికి ఇద్దాం. ఇదిగో ఇదిగో క్యాచ్, ఇదిగో క్యాచ్ క్యాచ్ క్యాచ్. ఏ ఏ ఏ ఇదిగో నేను ఇస్తారా, ఇదిగో ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇదిగో క్యాచ్ క్యాచ్. అమ్మ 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 పట్టేసింది పట్టేసింది. నీకు కాదులే, నీకు కాదు నీకు కాదు నీకు కాదు. ఒరే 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 ఇదిగో ఎట్లుంది టేస్ట్? ఏమైంది నా?
ఏమైందిరా?
కోతి వచ్చిపోయి నేను అది వచ్చినప్పుడు చూసుకొని ఉన్నాను.
ఆ.
ఏమన్నా వద్దురా ఏ ఫుల్గా
ఏమైందినా? ఏమైంది?
కోత దగ్గరికి
భయపడిపోయా.
అంతగానే మరిస్తుంది, భయపడిపోతావేమో అనుకుంటే.
వీడికి వచ్చేసింది దగ్గరికి నా పక్కనకి వచ్చింది. నా మీద చెయ్యేసింది. నా మీద చెయ్యేసి ఈ కవర్ ఎత్తుకున్నది.
కవర్ తీసు. భయపడిపోయినావా? నీ ముఖంలో మొత్తం భయం కనపడిపోయింది. భయపెట్టిస్తాను పాపం వాటిని. ఎంత చిన్నగా ఉన్నాయి అబ్బా.
వద్దురా
చూడండి గాయస్, ఈరోజు అయితే మేము కొన్ని ఫ్రూట్స్ తెచ్చాము, వీటి కోసమే తెచ్చాము. ఆ ఫ్రూట్స్ అయితే ఇచ్చాము, తినేసాయి. కానీ అంటే డైలీ ఎవరు రారు కదా ఇక్కడికి, అందుకే ఇక్కడ చెట్లు ఉండవు, వాటికి ఫుడ్ ఉండదు. సో వీటికే కాదు ఇంకా పక్షులు వాటికి కూడా ఫుడ్ ఉండదు కాబట్టి అందుకే మనం ఆలోచించి మన యూట్యూబ్ ఛానల్ నుంచి కంపల్సరీ ఒక చెట్టు అయితే నాటుతాము. అది కూడా ఫ్రూట్ చెట్టు అనేసి మన సబ్స్క్రైబర్లు తెలుసు. సో ఈ రోజు కూడా ఒక చెట్టు అయితే తీసుకొచ్చాము, మా ఫ్రెండ్ ఆల్రెడీ చూపించాడు. సో ఈ చెట్టు ఇక్కడ నాటి వెళ్దాము. ఇది కొంచెం పెద్దగా ఈ కాయలు కాసాయి అనుకోండి, ఇటువంటి వాటికన్నీ ఇవన్నీ తింటాయి ఇక్కడికి వచ్చి. సో మీరు కూడా ఇట్లా చేయలేకపోవచ్చు చాలామంది. సో చేయలేని వాళ్ళు మా ఛానల్లో మా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్కి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఈ సహాయం మేము చేసే చిన్న సహాయంలో మీరు కూడా పార్టిసిపేట్ చేసినట్టు వాళ్ళు అవుతారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. బాయ్ బాయ్ చెప్పండి. ఎంత జీవాలు వేసుకొని వచ్చేసరిట? ఏమో జంతువులు అన్ని పెద్ద పెద్ద జంతువులు ఉంటాయంట, అవునా? కోతులు తప్పించి మాకైతే ఏం కనపడలే కానీ
కోతులు ఉన్నాయి చూడు.
అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోతున్నాయి కోతులు. మేము ఏమారితే ఎత్తుకొని వెళ్ళిపోతున్నాయి.
ఎందుకు ఉండవు. క్యారియర్ పెట్టామంటే మా క్యారియర్ పెట్టారు బిర్యానీ వంగ నెలకు ఈ అన్నం చేసి క్యారియర్
భలే ఉన్నాయి బా కోతులు.
నువ్వు పిలిస్తే తిరిగి వస్తుంది.
మనమే చాలు చాలరా, అన్నం మడిపోతుంది మళ్ళా.
కాదు ఆ చెట్టు తినేస్తాను చూడు. ఏం నలుస్తున్నావురా?
ఎందుకంటే పచ్చి పులుసు ఫ్రెండ్స్.
పచ్చి పులుసు అబ్బో సూపర్ టేస్ట్ ఉంటుందిరా, మంచిగా నలుసు. లోపలికి పోదాం అనుకుంటున్నాము,
ఏ ఇబ్బంది లేదు.
ఏం ప్రాబ్లం లేదు కదా. ఈ మనిషిని ఒకరిని దొరకొచ్చినాము, మాకు భయం లేకపోయినా కానీ ఊరికే భయం పెడతాడు. అరే లోపలికి పోకూడదురా, లోపల పులులు ఉంటాయిరా.
ఏమది ఇది
గాయస్ అన్నం వండుకున్నాము, పచ్చి పులుసు ఉంది, మా వాడు ఉండాడు విజయ్ గాడు.
కాయ కాయ కాయ
టేస్ట్ అయితే చూసి చెప్తాము. మనం ఇంతకుముందు ఎప్పుడు ఒక నాలుగైదు వీడియోల ముందు ఒకసారి ఒకసారి పచ్చిపులుసు అయితే వండాము. అప్పుడు భలే ఉండింది టేస్ట్. ఈరోజు ఎట్లుందో చూసి చెప్దాము. అయితే మాకు ఇక్కడ మీకు తెలుసు కదా, లోకల్లో మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మనకు ఒక మంచి మనిషి దొరుకుతాడు. అలాంటి మంచి మనిషి దొరికాడు. అయితే వాళ్ళు చూసారు కదా, ఎవరి దాకా వచ్చాయి కదా గొర్రెలు, మేకలు వచ్చాయి. ఆ మేకలు అవన్నీ వాళ్ళు మేయడానికి ఇక్కడ అంతా తీసుకెళ్తారంట లోపలికి. మేమైతే ఫస్ట్లో భయపడినాము, లోపల ఏమైనా పుల్లులు పాడు ఉంటాయేమో అనేసి. అలాంటివి ఏమి ఉండవంట ఇక్కడ. మనం ఎప్పుడు ఎప్పుడు కానీ అడవుల్లోకి వెళ్తే మాత్రం లోకల్లో వాళ్ళు ఉంటేనే మనకు కూడా కొంచెం సేఫ్టీ.
కాదు మామ, గెంతు ఉండండి.
ఇద్దరా ఆకుంటా అదే కాదు అన్ని మచ్చా దానిలో పెట్టరా ఏం కాదు, మనమే కదా తింటాం ఎవరు.
సో వాళ్ళు వెనకంటే తెచ్చుకున్నారు, మనకి కూర కొంచెం ఇచ్చారు. సో టేస్ట్ చేద్దాము మనం చేసుకున్న దాంతోపాటు. ఏం కూర ఇది?
నేనా మీకు మేము వస్తానైనా నన్ను కూడా చేయించేస్తావా? వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదామా? అమ్మో భలే ఉన్నావే.
లే
దాన్ని కూడా యూట్యూబ్లో ఉంటే వస్తారంట ఫ్రెండ్స్.
చూసారా గాయస్?
లే.
గైస్ మనమైతే చెట్టు నాటుతున్నాం అక్కడ. కానీ ఇక్కడ మీరు చూసారు కదా, ఎదురు దాకా మేకలు గొర్రెలు ఎక్కువ ఉన్నాయి. సో ఆ చెట్టుని నాటేసి వెళ్ళిపోతే అది బతుకుతుంది అనేసి కాన్ఫిడెన్స్ మాకుంది, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి. కానీ ఇక్కడ ఎక్కువ మంది రైతులు జీవాలు జీవాలు అంటే అవే మన మేకలు గొర్రెలు. కానీ మేకలు అయితే చెట్లు మొత్తము ఆకులు ఇవన్నీ తినేస్తాయి. సో మనం నాటే చెట్టుకి రెండు సార్లు ఆల్రెడీ మేక వచ్చి వెళ్ళింది. సో అది ఎక్కడ తినేస్తుందో అన్న భయంతో మేము దాన్ని రక్షణ కోసము కంప, దాని చుట్టూ కంప నాటుదాము, చెట్టు నాటేసిన తర్వాత కంప నాటుదాం అనేసి కంప కోసం వచ్చాము.
కాదు, చెట్టు తినేస్తాను చూడు.
ఆ కంపనైతే నరుక్కొని పోదాం. ఇక్కడ ఉంది చూసారా ఈ కంప, ఇది కంప, ఇది బల బల్ బల్ చెట్లు బల్చకాయల చెట్టు అంటారు. ఈ చెట్లు నాటితే మాత్రము మేకలు అవన్నీ వాటి చుట్టూ రావన్నమాట. సో అమ్మో ఇక్కడ చూడండి గైస్ ఎంత పెద్ద పుట్ట ఉందో. ఓ my God, నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ పుట్ట ఉంటుంది. ఓ ఇక్కడ లోపల పోయే కొద్దీ చాలా లోతుంది. ఓ దేవుడు, మేము చూడలేదు అసలు ఇక్కడ. ఓ my God, పోయే కొద్దీ గొంతుంది గేమ్స్. అదే అంటారేమో అడవులలో పోయే కొద్దీ వ్యూస్ అయితే దొరుకుతాయి. చూడండి అసలు ఎంత వ్యూ ఉందో చూడండి, లోపలంతా అదే ఉన్నట్టుంది. వా వాటర్ ఫాల్ చూడండి. మనం ఈ లొకేషన్కి రాలేదు కదా, రాలేదు అసలు. చూసారా కంపలు ఎట్లున్నాయి చూసారా, బాకులు ఉన్నట్టున్నాయి. చలో గైస్, ఈ కంపలు అయితే మనం పోయి జామ చెట్టుకి నాటుదాము. మేకల నుంచి కాపాడడానికి మాత్రమే రక్షణ. కొంచెం చెట్టు పెద్దగా అయిందంటే మాత్రము తర్వాత ఎట్లనో బతికిపోతుంది వాటర్ పడేసరికి. ఇంత పెద్ద అడవిలో వాటర్ అయితే కంపల్సరీ రెయిన్ వాటర్ అయితే వస్తూనే ఉంటుంది. ఇప్పుడు మనం ఆ పైకి వెళ్ళాలి, చూపిస్తాం. చలో గాయ్స్, మీరు కూడా ఈ చెట్టు మళ్ళీ ఒక ఆరు నెలలకు సంవత్సరానికి పెద్దగా ఈ కాయలు కాసి ఉండాలనేసి కోరుకోండి. అప్పుడు మనం తప్పకుండా వద్దాము, వచ్చి ఈ చెట్టు ఎట్లుందో చూద్దాం. దేనికి రే నాటేశారేంట్రా? ఓకేలే.
మా వాళ్ళు అయితే నాకు పెద్ద సర్ప్రైజే ఇచ్చారు. నేను కింది పోయి కంపలు కొట్టుకొని వచ్చేసరికి చెట్టు నాటేశారు. ఇస్తే ఇచ్చారు కానీ ఎక్కడ వీడియో అయితే లేదా అనేసి టెన్షన్ పడిపోయాను. వీడియో అయితే తీసి పెట్టారు.
ఈ చెట్టు కొంచెము అంటే ఏర్లు భూమిలోకి వెళ్ళేంత వరకు సరిపోతుంది సపోర్టు. తర్వాత ఆటోమేటిక్గా వర్షం పడితే ఎప్పుడో ఒకసారి వర్షం పడినా ఈ చెట్టు అయితే పెద్దగా అయిపోతుంది. సో అప్పటి వరకు దీన్ని కాపాడాలి కదా. సో నాటేసి వెళ్ళిపోతే అయిపోదు. సో ఇది పెద్దది అవ్వాలని మనం కోరుకుంటున్నాము. సో అందుకనేసి ఇది పెద్దది అవ్వాలి అంటే కంపల్సరీ దీనికి చుట్టూ ప్రొటెక్షన్ అయితే ఇవ్వాలి మేము. మిగతా ఎక్కడా కానీ మేము ఇట్లాంటి కంపలు నాటలేదు ఏ వీడియోలో కన్నా. చలో గాయస్, మేమైతే ఫైనల్గా అయితే చెట్టు నాటేసాము. ఈ చెట్టు ఆకులు ఎక్కడ మేకలు తినేస్తాయి అనేసి ఇక్కడ మీరు ఇద్దరు దాకా చూసారు, ఆకులు మేకలు తినేయడానికి వచ్చేసాయి అక్కడ ఆకు దగ్గరికి. సో అందుకనేసి మాకు అంతకుముందు అయితే తెలీదు ఆకులు తింటాయి అనేసి మేకలు. సో మాకు అక్కడ చూసిన తర్వాతనే మాకు అర్థం, ఎస్ రైట్, ఆ కోతులు తింటాయని కూడా మాకు అసలు తెలీదు. తినేసాయి కదా, కోతులు తింటాయని కూడా తెలియదు. కానీ మేము ఇదే ఫస్ట్ టైం చూడము కోతులు ఆకులు తింటాయని. పాపం వాటికి ఇంత అడవిలో ఏం ఫుడ్ లేదు కదా, సో వాటి కోసం ఇక్కడ చెట్టు నాటాము. సో ఈ చెట్టు ప్రొటెక్షన్ కోసము ఆ మేకలు ఇట్లా ఇక్కడ జీవాలు అయితే ఎక్కువ వస్తున్నాయి. జీవాలు అంటారు ఇక్కడ అంతా సైడు రైతులంతా, మేకలు వచ్చి ఆకులు తినేస్తాయి కాబట్టి. సో ఈ చెట్టు బతికాడ బతికేంత వరకు ప్రొటెక్షన్ ఉండడం కోసము ఈ చుట్టూ కంపలు అయితే కొట్టకొచ్చి నాటాము. సో చూద్దాం, మళ్ళీ మనం వద్దాం ఒక ఆరు నెలలకు సంవత్సరానికి వద్దాము. వచ్చినప్పుడు మరి ఈ చెట్టు ఎంత పెద్దగా ఏంటదో, ఉంటుందా ఉండదా అనేది చూద్దాము.
ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. వాళ్ళు బాగా కష్టపడుతున్నారు, అడవి మొత్తం చూపించాను. Thank you friends, bye bye.
తాతను కూడా యూట్యూబ్లోకి తీసుకుపోవాలంట, అందుకనేసి ఒకసారి తాత కూడా చెప్తానంటే తాత దగ్గర చెప్పించాము. తాత బాగా చెప్పాడు.
తాత తాత అయితే మాత్రం మొత్తం తిప్పి చూపించాడు, బాగున్నాయి అన్ని కూడా లొకేషన్స్. కానీ అంత డేంజరస్ అంటే పులులు సింహాలు లేవు అనేసి చెప్పాడు. డే టైంలో ఉండవు, నైట్ టైంలో ఉంటాయంట. సో నైట్ అయ్యేంత వరకు మీరు ఉండకండి, వెళ్ళిపోండి అనేసి అయితే మాకు చెప్పాడు. అందుకనేసి మేము కూడా వెళ్ళిపోతున్నాము. కోతులకు ఫుడ్ పెట్టాము చూసారు. సో వాటికి ఒక రోజే ఫుడ్ పెట్టగలం కదా, అందుకనేసి చెట్టు అయితే నాటేసాము. మీరు కొంచెం చూసారు, ఎదురుగా చెట్టు అక్కడ నాటాము, గుడి దగ్గర నాటాము, ఆ లొకేషన్ చూపించాము. చూడండి గాయస్, మనం అయితే nature లో ఫుల్ ఎంజాయ్ చేసాము, అన్ని లొకేషన్స్ చూపించాము. సో మనం తినిందంతా ఇక్కడే వదిలేసాము మేము అప్పుడు టైం లేక. ఇప్పుడైతే ఫైనల్గా మొత్తం అన్నీ ఎత్తేస్తున్నాము, ఎందుకంటే nature ని మనం డ్యామేజ్ చేయొద్దు.
సో అందుకనేసి మేము అన్నీ తీసేస్తున్నాము. మా ప్రతి వీడియోలో కూడా ఇట్లనే చేస్తాము. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఎంజాయ్ the nature channel తరపున మేము తినిండి అయితే ఏదైతే ఉందో ఆ యొక్క ప్లేట్స్ కావచ్చు, గ్లాసెస్ కావచ్చు, మొత్తం అన్నీ క్లీన్ చేసేసి అయితే వెళ్ళిపోతాము. అది మనం ప్రతి ఒక్క వీడియోలోనూ చేస్తాము, ఈ వీడియోలో కొంచెం చేస్తున్నాము. గైస్ ఈ దోమలు అయితే కెమెరాకే వస్తున్నాయి గైస్. మీకు ఈ వీడియోలో మొత్తం మన ఇదో ఈ దోమలే, ఈ దోమలు చూడండి ఎన్ని ఉన్నాయో. మా కండ్లకు అనుకుంటున్నాం మేము, మా కండ్లకు కాదు మీ మీ కండ్లకు కూడా దోమలు వచ్చేస్తున్నాయి. అంటే మీ కండ్లకంటే కెమెరాకి, అంటే మేము కెమెరాతో చూపిస్తేనే కదా మీ కళ్ళతో చూసినట్టు ఉంటుంది. చెట్టు చుట్టూ కూడా కంపలు నాటాం కదా, ఎందుకంటే మనకు మేకలు ఎదురు దాకా వచ్చాయి చూసారా. ఆ మేకలు ఏం చేస్తాయి, తినేస్తాయి, ఆకులన్నీ చేసి చెట్టు చచ్చిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ వన్ ఇయర్ లేదా ఆరు నెలలకి ఇదే లొకేషన్కి వస్తాము. ఈ లొకేషన్కి వచ్చి మన చెట్టు ఎంత పెద్దదైందో చూద్దాము. ఇదే లొకేషన్ మళ్ళీ ఒకసారి మేమైతే షూట్ చేసి మీకు చూపిస్తాము. అప్పుడు మీకు డ్రోన్ షాట్ కూడా. ఇది చూడండి దోమ ఎంత ఎన్నిసార్లు వస్తుంది.
చలో గాయ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా వీడియో షేర్ చేయండి. Thank you.
బాగుంది బండి అయితే,
ఇది న్యూ మోడల్ ఇది.
బాగుంది గాయస్ బండి అయితే మాత్రము. ఒక రౌండ్ అయితే వెళ్ళి వచ్చాను, చాలా బాగా అనిపిస్తుంది. nature కూడా చాలా బాగా అనిపిస్తుంది. బాగా అనిపించే నేచర్లో బాగా ఉన్న బండితో ఒక రైడ్ అయితే వెళ్ళి వచ్చాను. Thank you భయ్యా. ఇదిగోండి మన సబ్స్క్రైబర్ లోకల్ ఇక్కడ.